నేను నా పేరు సాగరం వెంకటస్వామి. నేను పదమూడు సంవత్సరాలు వేములవాడ టౌన్ ప్రెసిడెంట్గా పనిచేసిన. ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు కార్యదర్శిగా కూడా నేను మూడు సంవత్సరాలు పనిచేసిన, ఉపాధ్యక్షునిగా పనిచేసిన. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల నాలుగు రెండు వేల మూ రెండు వేల మూడు నుంచి బ్లాక్ కాంగ్రెస్గా దాదాపు ఐదు మండలాలు ఒక టౌన్ ప్రెసిడెంట్గా బ్లాక్ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. దాదాపు నేను ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేయడం జరిగింది. ఎవరున్నా పోయినా సొంతంగా ఈ కాన్సెన్స్ను కూడా ఒక నాలుగైదు సంవత్సరాలు నేను మెయింటైన్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చి మరి వచ్చే రేపు దీపావళికి ఆ రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది, ఇంకొక నెల టైం ఉంది. మరి ఈ గడిచిన రెండు సంవత్సరాల్లో మీరు ఏం చేశారంటే ఏం చెప్తారు?
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఇలా గెలవడం జరిగింది. దాదాపు ఇక్కడ చూస్తుంటే ఒక నలభై సంవత్సరాలు వేరే అగ్రవర్ణాలు ఏలడం జరిగింది. ఒక బీసీ చెందిన వ్యక్తి ఇలా రెండు సంవత్సరాల కింద ఇలా వచ్చే నెలలో రెండు సంవత్సరాల కింద ఇలా స్థానిక ఎమ్మెల్యేగా గెలిచిర్రు. గెలిచినాక నుండి ఆయన నిత్యం పనిచేయడం జరుగుతుంది. దాదాపు వేములవాడ పట్టణంలో చూసుకుంటే ఇలా రెండు కోట్ల ఎనభై లక్షలతోని సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చేయడం జరిగింది. అలాగే గుడి మాట ఇచ్చినాం, మేము రాగానే మా ప్రభుత్వం రాగానే మేము గెలవగానే గుడి డెవలప్మెంట్ చేస్తా అన్నాం. గుడి కూడా ఇలా డెవలప్మెంట్ నూట యాభై కోట్లతోని స్టార్ట్ అయింది. దాదాపు ఐదు వందల కోట్లతోని దాని అంచనా ఉన్నది. తప్పకుండా స్థానిక ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి తప్పకుండా ఈ తప్పకుండా ఒక శివాలయం చాలా పేదల దేవుడు తప్పకుండా డెవలప్మెంట్ చేయాలని కూడా ఇలా ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇలా డెబ్బై నాలుగు కోట్లతోని డెబ్బై నాలుగు కోట్లతోని ఇలా దాదాపు యాభై నాలుగు ఏండ్ల కింద వేసిన రోడ్డు వెడల్పు కార్యక్రమం ఇలా యాభై నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు డెబ్బై నాలుగు కోట్లు శాంక్షన్ చేసి ఇలా రోడ్డు కూడా ఇలా ఎనభై ఫీట్లు చేయడం అనేది మీరు చూడాల్సిన అవసరం ఉన్నది అని కూడా నేను మనవి చేస్తున్నాను. అలాగే కాకుండా ఇలా మన గవర్నమెంట్ పోయిన పదేళ్ళు కాకుండా మా గవర్నమెంట్ రాగానే ఇలా ప్రతి ప్రతి వ్యక్తికి పేదరికానికి ఇందిరమ్మ ఇండ్లు ఇలా ప్రతి వార్డులో ఇరవై ఇండ్లు ఇలా ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇలా దాదాపు వార్డుకు ఇరవై ఐదు చొప్పున ఇందిరమ్మ ఇండ్లు కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పక్క పొంటే మన బస్ డిపో పక్క పొంటి దాదాపు నూట నలభై ఏది అది ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ అయినాయి. అవి కూడా అలాట్ చేయడం జరిగింది. ఇక ముందు కూడా తప్పకుండా గుర్తించి పేదరికం ఎవరైతే ఉన్నారో, ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో వారికి తప్పకుండా ఇండ్లు చేసే ఇండ్లు ఇచ్చే విధానం కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందని కూడా మేము మనవి చేస్తున్నాం.
సార్, మరి ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోయింది, ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, మరి గ్యారంటీ కార్డులు అని చెప్పేసి ప్రతిపక్షాలు ప్రదర్శిస్తూ ప్రజల్లోకి వచ్చారు. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
మీరు ఆలోచన చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ రాగానే ఉచిత బస్సు సౌకర్యం ఆడబిడ్డలకు ఇవ్వడం జరిగింది. ఇలా కొన్ని కోట్ల మంది ఇలా ప్రయాణాలు చేస్తుర్రు. ఒక్కొక్క ఉద్యోగస్తులు తక్కువ జీతం ఉండి దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఏది బస్సులలోనే టికెట్లతో పోయే విధానం ఉండే. ఇలా ఏ చిన్న ఉద్యోగి కూడా తప్పకుండా ఇలా ఫ్రీగా బస్సు ఉంది కాబట్టి వారు అవకాశం వచ్చింది. ఇకపోతే కూపన్ రేషన్ కార్డులు రేషన్ కార్డులు ఇలా సన్న బియ్యం అనేది ఇలా భారతదేశంలో ఎక్కడ లేదు. కాబట్టి ఇక్కడ రాష్ట్రంలో సన్న బియ్యం ఇచ్చి ఇలా ప్రతి పేద వ్యక్తికి ఒక ఉన్నతమైన అన్నం తినే విధంగా ఇలా అన్నం పెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇక చూస్తే ఇంతకుముందే చెప్పినట్టుగా ఇలా ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రతిదీ, ఇలా రేషన్ కార్డులు కానీ ప్రతిదీ కూడా ఇలా ప్రజా సంక్షేమం కోసమే కాంగ్రెస్ పార్టీ ఉంటుందని కూడా మేము మనవి చేస్తున్నాం. ఇంతకుముందు పదేళ్ల ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రైతాంగం కోసం ఉచిత ఉచిత కరెంట్ ఇచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ రైతాంగానికి, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉండేది తప్ప వేరే విధంగా కాదు. ఇలా పోయిన పదేళ్ళు వాళ్ళు మొత్తం లూటి చేసి తెలంగాణ బడ్జెట్ను మొత్తం లూటి చేసిపోయారు. దాన్ని రికవర్ చేసుకుంటూ మా ముఖ్యమంత్రి గారు ముందడికి పోతురు. తప్పకుండా ఇంకా చేయ మేము అనని కూడా తప్పకుండా ముందడు వేసి ప్రజానీకం కోసం ముందంటుంటామని కూడా మేము మనవి చేస్తున్నాం.
సార్, మరి కాంగ్రెస్ పార్టీ రైతులకు ఎన్నో హామీలు ఇచ్చింది, మరి రైతులకు మీరు ఏం చేశారు?
ఒక్కటి ఆలోచన చేయాలి, రైతాంగం కోసం ఇవాళ రుణమాఫీ లక్ష రెండు లక్షల దాకా కూడా ఇలా రుణమాఫీ ఏకకాలంలో వేసిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. ఎందుకు చెప్తున్నానంటే పదేళ్ళు వాళ్ళు మభ్యపెట్టి పదేళ్ళు ఏలిరు తప్ప ఎవరు కూడా రైతాంగానికి మాఫీ చేయలేని నీచమైన చరిత్ర వాళ్ళది. మేము రాగానే ప్రస్తుత రైతాంగం కోసం ఇలా లక్ష రూపాయల నుంచి రెండు లక్షల దాకా రుణమాఫీ చేసి రైతాంగాన్ని ఆదుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది అని కూడా మేము మనవి చేస్తున్నాం.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు చేసిన ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీది. ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. ప్రతి విషయం కూడా రైతాంగాన్ని ఆదుకునే వ్యవస్థలో ముందడుగులో ఉంటుంది అని కూడా మేము మనవి చేస్తున్నాం.
స్కూళ్ళల్లో ఫుడ్ కూడా పెంచారు డైట్.
ఇప్పుడు ఒకటి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ రాగానే దాదాపు అరవై వేల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. పదేళ్లలో ఒక ఉద్యోగాలు ఒక డిఎస్సి పెట్టలేని చరిత్ర వాళ్ళది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాగానే డిఎస్సి పెట్టిర్రు, ప్రతి గ్రూప్ వన్ పెట్టిర్రు, గ్రూప్ టూ పెట్టిర్రు, ఇవాళ గురుకులల్లో పెట్టిర్రు. ప్రతి విషయంలో అన్ని ఫిలప్ చేసి ఇవాళ యువతను విద్యావంతులను ఆదుకున్న ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీది. ఒక విధంగా చూడండి, ఏ విషయంలో కానీ ఏ దేని కానీ యువతను ఆదుకొని ఇలా యువతలు ఉద్యోగాలు ఇవ్వడం అనేది చాలా గొప్పమైన విషయం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఇక ముందు కూడా ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి యువకులకు ఈ ప్రాధాన్యత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక వైద్యం లోపట్ల ఇవాళ ప్రతి హాస్పిటల్ చూడండి, ఇవాళ ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా ఎండి కానీ ఎంఎస్ కానీ ఇలా ప్రతి ఒక్కరు మంచి మంచి డాక్టర్లు ఉన్నారు. ఇవాళ ప్రైవేట్ దవాఖాన్లు తక్కువైనాయి అని అంటే ఇలా గవర్నమెంట్ దవాఖాన్లో మంచి ట్రీట్మెంట్ ఉంది కాబట్టి ఇలా ముందడుగు పోతుర్రు అనే ఘనత ఇలా మీరు ఆలోచన చేయాలి. ఇవాళ చదువు గురించి అయితే ప్రతి విషయంలో ఏ విధంగా కూడా ఏ హాస్టల్ చూసినా ఇలా మంచి సన్నబియ్యం పెట్టి ఇలా విద్యార్థులను ఆదుకున్న ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. మీరు ఒకటి ఆలోచించేదా, IT శాఖ మంత్రి అప్పుడు కేటీఆర్ ఉండే. కేటీఆర్ని అడిగితే ఆయన అందరు అడగంగా అడగంగా ప్రతిపక్షాలంగా గ్రూప్ వన్ పెట్టిండు, గ్రూప్ టూ పెట్టిండు, మళ్ళా వాళ్ళే లీక్ చేసి మళ్ళా యువతను అన్యాయం చేసిర్రు. అది కూడా ఇలా జనానికి తెలుసు, ప్రతి ఒక్క విద్యార్థి కూడా విషయాలన్నీ తెలుసు కాబట్టే ఇలా వాళ్ళని బొందబెట్టిర్రు, ఇలా కాంగ్రెస్ పార్టీని ఆదరించారు. కాంగ్రెస్ పార్టీ యువతను ఎప్పుడు కానీ ఆదుకుంటుందని కూడా మేము మనవి చేస్తున్నాం.
సార్, మరి గత పాలనకి ఇప్పటికి ఏం మార్పు వచ్చింది?
ఒక్కటే ఆలోచన చేయాలి, గత పాలన ఒక రాష్ట్ర మంత్రివర్యులు వస్తే ఒక ప్రతిపక్షం కానీ ఒక విద్యార్థి కానీ ఒక పేదరికం కానీ ఓ అప్లికేషన్ ఇస్తారు, మాకు ఈ బాధ ఉంది, మాకు ఈ కథ ఉంది. ఇవాళ రాష్ట్ర మంత్రివర్యులు రాగానే ఎవరైతే అడుగుతారో విద్యార్థులను కానీ ప్రతిపక్ష పార్టీలను కానీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వారేసి వాళ్ళు మళ్ళీ హైదరాబాద్ పోయేదాకా ఇడిచిపెట్టే పరిస్థితిలో లేకుండా ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రకంగా తయారు చేసింది ఇవాళ పేన దొరల పాలన. ఇక పోతే దొరల పాలనలో వాళ్ళే ఇంతకుముందు పది సంవత్సరాలు వాళ్ళు మంత్రులు చెప్పిర్రు, ఒక ముగ్గురిది నలుగురు తప్ప ఇలా వాళ్ళ కొడుకుది అయినది వాళ్ళ అల్లుంది తప్ప వేరే వాళ్ళది మంత్రిశా మంత్రిశాఖ ఇచ్చుడే తప్ప సంతకం చేసి ట్రాన్స్ఫర్ చేసే అంత దమ్ము కూడా లేని ఒక మంత్రివర్గం వాళ్ళది. కాబట్టి ఇప్పుడు చూడు, ప్రతి మంత్రి కానీ ప్రతి ఎమ్మెల్యే కానీ స్వేచ్ఛగా ఇవాళ స్వేచ్ఛగా మాట్లాడుతుర్రు. అసెంబ్లీలో మాట్లాడి బడ్జెట్ తీసుకొచ్చి ఇవాళ ప్రజానీకానికి ఒక తెరిచిన పుస్తకం లెక్క ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది అని కూడా మేము మనవి చేస్తున్నాం. ఇలా పదేళ్ల తర్వాత ఇలా తెలంగాణ ప్రజలకు స్వాతంత్రం వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా నిర్ణయించి వారి విషయాలు చెప్పుకునే స్థితిలో ఉన్నాం. అంతకుముందు రోడ్లు ఎక్కే పరిస్థితి లేదు, మాట్లాడే పరిస్థితి లేదు. నియంత్రణగా ఒక దొరల పాలన లెక్క, గడిల పాలన లెక్క పాలించారు తప్పే ప్రజాస్వామ్యం గురించి ఏనాడు కూడా వాళ్ళు పట్టించుకున్న పాపన అవ్వలేదని కూడా నేను మనవి చేస్తున్నాం.
సార్, మరి ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది సార్ మీ పాలన మీద?
ఇప్పుడు మీరే చూస్తుర్రు ప్రజల్లో పాలన ఎలా ఉంది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ప్రతి పేదవానికి ఇల్లు ఇచ్చినాం, ప్రతి పేదవానికి ఇవాళ సన్నబియ్యం ఇచ్చినాం, ప్రతి పేదవానికి చదువుకున్న వాళ్ళకు ఇవాళ ఇంజనీర్లు అయ్యరు, డాక్టర్లు అయ్యరు. ఇలా మంచి మెరిట్ ఉంటే ఏ రకంగా కూడా వాళ్ళు ఉద్యోగాలు చేస్తుర్రు. కొన్ని కుటుంబాలు రోడ్డు మీద వచ్చి కూడా మాట్లాడుతున్నాయి, మా కొడుకు గిన్నేళ్ళ సొంది కష్టపడి చదివిస్తే ఉద్యోగం రాలేదు, పదేళ్ళు ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఉద్యోగం వచ్చింది, మా కుటుంబం సంతోషంగా ఉంది అనే విధంగా ఇలా ముందటికొచ్చి ప్రతి ఒక్కరు నిలదీసి చెప్పడం అనేది ఏది ఒక్కటే మాకు ఆదర్శం అని కూడా మీరు ఆలోచన చేయాలని కూడా మనం చేస్తున్నాం. స్థానిక సంస్థల్లో ఇలా ప్రతి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ ప్రతి ఊర్లో, ప్రతి పల్లెటూరులో ఇలా కాంగ్రెస్ పార్టీకి ఆదరణ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పని చేసి ఓట్లు అడుగుతుంది, పని చేయకుండా కాదు, పని చేసి ఓట్లు అడుగుతుంది. కాబట్టి స్వచ్ఛందంగా ఇలా కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతోని సర్పంచ్లను కానీ, ఎంపీటీసీలను కానీ, జెడ్పీటీసీలను కానీ, ఇలా కౌన్సిలర్లను కానీ, ఇలా మున్సిపల్ చైర్మన్లను కానీ తప్పకుండా గెలిపిస్తారనే ఆశాభావం మాకున్నది. మేము పని చేసినామనే భావన మాకున్నది. మొన్న చూసినాం బీజీ బీసీ రిజర్వేషన్ చరిత్రలో ఒక మొదటి భాగం. ఎందుకు అనంటే బీసీలను గుర్తించింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెడ్డి అయి ఉండి కూడా ఒక బీసీలకు మనం న్యాయం చేయాలన్న విధంగా ఇలా బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానిస్తే దాన్ని అడ్డుకట్ట వేసి ఇలా కోర్టుల ద్వారా ఆపాలని చూస్తుర్రు. మొన్న చూసిర్రు తెలంగాణ భవనంలో సంబరాలు జరుపుకుంటుర్రు. బీసీలకు అన్యాయం జరిగితే అన్యాయం జరిగింది పోంగా వాళ్ళు కేటీఆర్ వాళ్ళ కుటుంబం మొత్తం సంబరాలు జరుపుకుంటుర్రు అంటేనే వాళ్లకు బీసీల మీద ప్రేమ లేదు. బీసీలను ఎప్పుడు కానీ అనగదొక్కే విధంగా వాళ్ళు ఉన్నారు. కాబట్టి బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది, ఇలా ఎవరి వాటా ఎంతనో తేల్చవలసిన అవసరం ఉన్నది, బీసీలకు న్యాయం చేయాలని కూడా మా అగ్రనేత రాహుల్ గాంధీ కూడా అనడం జరిగింది. మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కట్టుబడి ఉన్నాడు, తప్పకుండా అది నెరవేరుతుందని కూడా మేము ఆశిస్తున్నాం.